Hello brothers and sisters, welcome to our channel. చాలామంది మన సోదరులు ఒక రేషన్ కార్డుకి సంబంధించి adding, new ration card, splitting సంబంధించి రకరకాల డౌట్స్ అడుగుతూ ఉన్నారు. వాటిని ఫామ్స్ ఎలా ఫిల్ చేయాలి, ఏ విధంగా ఫిల్ చేయాలి అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఈ యొక్క సెవెన్ సర్వీసెస్ మీకు తెలిసిందే. రేషన్ కార్డులో రాష్ట్ర ప్రభుత్వము ఏడు రకాల సర్వీసెస్ ఇచ్చింది. ఒకటి కొత్త రేషన్ కార్డు, రెండు యాడింగు, మూడు స్ప్లిట్టింగు, నాలుగు డిలీషన్, ఐదు కరెక్షన్, తర్వాత సరెండరింగ్, ఆధార్ సీడింగ్. మొత్తం ఏడు సర్వీసెస్ ఇచ్చింది. సో మనము ఒక భార్యని కానీ పిల్లల్ని కానీ మన రేషన్ కార్డులోకి యాడ్ చేసుకొని కొత్త రేషన్ కార్డు ఎలా పొందాలి, మన పిల్లలతోని మన భార్యతోని కొత్త రేషన్ కార్డు ఎలా పొందాలి అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఎస్పెషల్లీ యాడింగ్, యాడింగ్ చేస్తేనే కదా కొత్త రేషన్ కార్డు వచ్చేది. మన భార్యని యాడ్ చేసుకునే కదా మనం స్ప్లిట్ అవుతాము కొత్త రేషన్ కార్డుకి. అలాగే మన పిల్లలు ఉన్నట్లయితే పిల్లల్ని కూడా యాడ్ చేసుకునే కదా స్ప్లిట్ అవుతాము కొత్త రేషన్ కార్డుకి. సో ఎస్పెషల్లీ ముందు కొత్త రేషన్ కార్డు పొందాలి అంటే యాడింగ్ చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డు. సో ముందు మనం చెప్పాల్సిన ఫస్ట్ యాడింగ్. సో వీడియోలో క్లియర్గా యాడింగ్ గురించి తెలియజేస్తాను. భార్య అవ్వచ్చు, పిల్లల్ని కావచ్చు, రేషన్ కార్డులకు ఎలా యాడ్ చేసుకోవాలి. క్లియర్? దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవ్రీ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఏడు సర్వీసెస్ చెప్తాను. సో ఫస్ట్ యాడింగ్, కొత్త రేషన్ కార్డు పొందాలంటే మన భార్యతో కానీ మన పిల్లలతో కానీ మనం ఒక కుటుంబంగా ఏర్పడి కొత్త రేషన్ కార్డు పొందాలి అంటే ఖచ్చితంగా ముందు adding, household mapping add చేసుకోవాలి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా యాడ్ చేసుకోవాలి. అటు రేషన్ కార్డులు యాడ్ చేసుకోవాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు వేరు వేరు, మీరు అర్థం చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే భార్య వాళ్ళ అమ్మ నాన్న యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండొచ్చు, ఎస్ are no, వాళ్ళది వేరే వేరే ఊరు అవ్వచ్చు, మన ఊరు అవ్వచ్చు. బట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ భార్య కూడా వాళ్ళకి అమ్మ నాన్న కార్డులో ఉండుండొచ్చు, కార్డు రేషన్ కార్డులో ఉండుండొచ్చు, అలాగే వాళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండుండొచ్చు. సో మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి కూడా మనం మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకోవాలి. అంటే భర్త యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా అదే ఆ భార్యని భర్త యొక్క రేషన్ కార్డులో కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన సచివాలయంకి వెళ్తే రేషన్ కార్డు యాడింగ్ పెడతాం కదా, యాడింగ్ పెడితే ఆటోమేటిక్గా హౌస్ హోల్డ్ కూడా మ్యాపింగ్ కూడా యాడ్ చేస్తారు. అది కూడా మనం చూసుకోవాలి ఖచ్చితంగా, ఎస్ are no. అదేవిధంగా ఈకేవైసీ, ఈకేవైసీ సంబంధించి కూడా ఎవరు ఈకేవైసీ వేయాలి, ఓటీపీ ఆప్షన్ ఉందా లేదని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రైట్. సో మీకు స్క్రీన్ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఈ యొక్క ఏ టు జెడ్ వివరాలు, ఈ యొక్క మ్యాపింగ్ మన యొక్క హౌస్ హోల్డ్ యాడింగ్ సంబంధించి మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయడం జరిగింది. మొత్తం అన్ని అన్ని రకాల యాడింగ్, స్ప్లిట్టింగ్ అన్ని అన్ని ఫామ్స్ నా దగ్గర ఉన్నాయి, చూడొచ్చు మీరు. అన్ని రకాల ఫామ్స్ మన దగ్గర ఉండడం జరిగింది. ఏడు సర్వీసెస్ ఫామ్ సంబంధించి ఏడు కూడా మీకు ఫిల్ చేసి ఈ వీడియోలో అయితే యాడింగ్ గురించి, తర్వాత ఎక్స్పెషల్ తర్వాత కూడా మేము వీడియో చేయడం జరుగుతూ ఉంది. సో మీరు చూసినట్లయితే ఫస్ట్ రైస్ కార్డులో సభ్యుల యొక్క చేర్పు అంటే యాడింగ్, యాడింగ్ మీకు అర్థమైందా? యాడింగ్. సో యాడింగ్ సంబంధించి ఫస్ట్ కుటుంబ పెద్ద వివరాలు మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేనున్నాను, నాకు పెళ్ళి అయింది, భార్య ఉంది, మా భార్య వాళ్ళ అమ్మ నాన్నకి రైస్ కార్డులోని వాళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు. ఇప్పుడు మా భార్యని నేను మా యొక్క రైస్ కార్డులోకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ యాడ్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సచివాలయం వాళ్ళు చేస్తారు, దాని గురించి మీరు ఇబ్బంది పడొద్దు. మనం రైస్ కార్డు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మన యొక్క మా యొక్క భార్య మా యొక్క వాళ్ళ యొక్క అమ్మ నాన్న రైస్ కార్డులో నుంచి మా రైస్ కార్డులోకి యాడ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు యాడింగ్, ఇది యాడింగ్ ఫామ్ అప్లికేషను. అలాగే ఒకవేళ పిల్లలు ఉన్నా, భార్య భర్తలు ఉన్నారు, పిల్లలు పుట్టారు, పిల్లలు పుడితే పిల్లల్ని కూడా రైస్ కార్డులో యాడ్ చేసుకోవాలిగా. ఈ రెండు కూడా పిల్లల్ని యాడ్ చేయడం ఎలా, భార్యని యాడ్ చేయడం ఎలా మన రైస్ కార్డులోకి, ఆ రెండు కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్లికేషన్ ఫామ్ నీట్గా ఫిల్ చేయాలి, తప్పులు చేయకుండా. చాలా మందికి అర్థం కావట్లా, పేర్లు వేరే వేరే రాసేస్తున్నారు అప్లికేషన్ ఫామ్స్లో. సో చెప్తున్నాను క్లియర్గా చూడండి. ఇక్కడ ఫస్ట్ కుటుంబ పెద్ద వివరాలు అప్లికేషన్ ఫామ్ ఏం తీసుకున్నారు, రైస్ కార్డులో సభ్యులు చేర్పు అనే అప్లికేషన్ ఫామ్, రైస్ కార్డులో రైస్ కార్డులో సభ్యులు చేర్పు కొరకు దరఖాస్తు అంటే యాడింగ్ ఫామ్. సో ఇందులో కుటుంబ పెద్ద వివరాలు, అసలు కుటుంబ పెద్ద వివరాలు ఎవరెవరు రాయాలి అంటే ఇప్పుడు అప్లి అప్లికెంట్ ఎవరు అవుతారంటే అప్లికెంట్ ఎవరు అవుతారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా మా భార్యని తీసుకొచ్చి మా రైస్ కార్డులో అప్లై చేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మా రైస్ కార్డులో హెడ్ ఎవరు యాక్చువల్గా? ఫాదరా మదర్ అంటే మా మదర్ అవుతారు. ఎప్పుడు కూడా రైస్ కార్డు యొక్క ఫ్యామిలీ యొక్క హౌస్ వైఫ్ పేరున వస్తుంది రేషన్ కార్డు. సో అక్కడ అప్లికెంట్ కూడా మదరే అవుతారు, అంటే మా మదర్ అవుతారు. ఇప్పుడు అప్లికెంట్ అంటే మీరు అర్థం చేసుకోవాలి, నేను పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకున్న మా భార్యని వాళ్ళ అమ్మ నాన్న రైస్ కార్డులో నుంచి మా రైస్ కార్డులోకి యాడ్ చేసి తర్వాత స్ప్లిట్ అవ్వాలి. స్ప్లిట్ చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డు మాకు వస్తుంది. ఫస్ట్ యాడ్ చేయాలి కాబట్టి మళ్ళీ ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే ఇవి టెక్నికల్ వర్డ్స్ అర్థం కావు కాబట్టి. సో ఒకటికి రెండు సార్లు రిపీట్ చేస్తాను, అర్థం చేసుకోండి. సో మా భార్యని వాళ్ళ అమ్మ నాన్న రైస్ కార్డులో నుంచి మా రైస్ కార్డులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసినప్పుడు మా యొక్క సచివాలయంలో, మా యొక్క సచివాలయం, మా భార్య యొక్క సచివాలయంలో కాదు, భర్త భర్త యొక్క సచివాలయం అంటే మా సచివాలయంలో నేను అక్కడికి వెళ్ళి నేను అప్లికేషన్ పెడతాను. బట్ అప్లికెంట్ ఎవరు? నేను కాదు. అప్లికెంట్ ఎవరు అంటే మా అమ్మ. ఎందుకనంటే మా యొక్క రైస్ కార్డు, నేనున్న రైస్ కార్డు యొక్క హెడ్ ఎవరు? మా అమ్మగారు. సో మా అమ్మగారు అప్లికెంట్ కాబట్టి మా అమ్మగారికి డీటెయిల్స్ ఫిల్ చేయాలి, క్లియర్గా వచ్చేసి ఉంటుంది. ఓకేనా? నేను వెళ్ళాను, బట్ నా డీటెయిల్స్ నేను ఫిల్ చేయను. నా రైస్ కార్డు హెడ్ ఎవరు? మా అమ్మగారు. ఎందుకంటే ఇంటి పెద్ద హౌస్ వైఫే ఉంటారు కాబట్టి హౌస్ వైఫ్ రేషన్ కార్డు పేరు కూడా నెక్స్ట్ రాబోయే రేషన్ కార్డు ఎవరి పేరున వస్తుంది? ఒకవేళ రేషన్ కార్డు వచ్చింది మాకు, ఎవరి పేరున వస్తుంది? కొత్త రేషన్ కార్డు మా భార్య పేరున వస్తుంది. స్ప్లిట్ అయ్యాం కాబట్టి అక్కడ మా మా భార్య అక్కడ ఆ రైస్ కార్డు హెడ్ అవుతారు. మీకు అర్థమవుతుందా? సో ఇప్పుడు మా భార్యని నా దాంట్లో యాడ్ చేసుకోవాలంటే అప్లికేషన్ పూర్తి చేయాలి. ఈ అప్లికెంట్ ఎవరంటే మా మా అమ్మగారు. సో ఇప్పుడు నేను అభ్యర్థి పేరు, ఇక్కడ కుటుంబ పెద్ద ఎవరు అభ్యర్థి పేరు ఎవరంటే అభ్యర్థి అంటే అప్లికెంట్ ఎవరంటే మా అమ్మగారు బుడుమూరి నాగమణి. తర్వాత భర్త లేదా తండ్రి, సో భర్త బుడుమూరి రాధాకృష్ణ. తర్వాత Aadhaar number, Aadhaar number twelve digit number మనం నోట్ చేసుకుంటాం. Aadhaar number twelve digit number మనం నోట్ చేసుకుంటాం. అలాగే రైస్ కార్డ్ నెంబర్, ఎవరు రైస్ కార్డ్ నెంబర్? నా రైస్ కార్డ్ నెంబర్ ఇక్కడ నోట్ చేశాను. తర్వాత ఎందుకంటే మా భార్య నీ రైస్ కార్డు యాడ్ చేయాలి కాబట్టి. తర్వాత ఫోన్ నెంబర్, తర్వాత మనకి ట్వెల్వ్ డిజిట్ నెంబర్స్ ఆధార్ వేసేసుకున్నాం కదా. తర్వాత లింగం అంటే మనకి జెండర్ స్త్రీ. తర్వాత చదువు నిరక్షరాస్యులు, మా అమ్మగారు చదువుకోలేదు కాబట్టి నిరక్షరాస్యులు. పుట్టిందేది, మా అమ్మగారు పుట్టిందేది, అక్కడ డేట్ మొత్తం అంటే ఇయర్ కాదు, ఒకటి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు డేట్ మొత్తం రాయాలి ఆధార్ కార్డులో ఎలా ఉంటే అలా. తర్వాత కులం, బీసీ. వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్ష ఇరవై లోపు ఉండాలి, పట్టణ ప్రాంతాలు అయితే లక్ష నలభై నాలుగు వేలు లోపు ఉండాలి సంవత్సరానికి, అంటే వార్షిక ఆదాయము. ఇప్పుడు మా అమ్మగారి ఆదాయము మొత్తం కుటుంబం మొత్తం కలిపి ఎనభై ఆరు వేలు. సో వృత్తి ప్రొఫెషన్ ఏం చేస్తున్నారు? గృహిణి, హౌస్ వైఫ్. సో కుటుంబ పెద్ద వివరాలు నోట్ చేస్తాం. తర్వాత చిరునామా, ఏ చిరునామా రాస్తాము? మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్, మన ఆధార్ కార్డు అన్నీ ఎక్కడ ఉన్నాయి? మా ఊరు, మా ఊరు కాబట్టి, మా అమ్మగారు మేము ఒక ఊరు కాబట్టి. సో చిరునామా కృష్ణా జిల్లా నందివాడ, మండలం పేరు రాయాలి, గ్రామం రాయాలి, తర్వాత వీధి స్ట్రీట్ నేమ్ నోట్ చేసుకున్నాను. తర్వాత క్లస్టర్, క్లస్టర్ మీరు నోట్ చేసి నోట్ చేయకపోయినా ఎంటీగా తెలిస్తే నోట్ చేయండి, లేకపోతే లేదు. నా క్లస్టర్ మా అమ్మ నాన్న ఏ క్లస్టర్లో ఉన్నారో నాకు తెలుసు కాబట్టి క్లస్టర్ నోట్ చేశాను. తర్వాత pin code, pin code note చేశాము. సో కుటుంబ పెద్ద వివరాలు నోట్ చేశాము, అడ్రస్ చిరునామా నోట్ చేసాము. కింద చేర్చవలసిన సభ్యుల పేర్లు, యాడింగ్, భార్యని యాడ్ చేస్తున్నామా పిల్లల్ని యాడ్ చేస్తున్నామా? ఇప్పుడు కొత్తగా పెళ్ళయింది, పిల్లలు లేరు, మనం ఇప్పుడు ఎవరిని యాడ్ చేస్తాం? జస్ట్ భార్యని మాత్రమే యాడ్ చేస్తాం అక్కడ. అందుకని వివాహం టిక్ చేయాలి. భార్య పెళ్లి చేసుకున్నాము, పెళ్లి చేసుకున్న పిల్లలు కూడా పుట్టారు, ఈ లోపల రేషన్ కార్డు రాలేదు మనకి. సో ఇప్పుడు పిల్లలు కూడా నోట్ చేయాలి కాబట్టి అక్కడ మొత్తం మూడు కాలమ్స్ ఉన్నాయి. ఫస్ట్ కాలంలో నేను ముగ్గురు ముగ్గురు అంటే ఇంకా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ యాడ్ చేసుకోవచ్చు, ముగ్గురు ఉంటే ముగ్గురు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భార్యని యాడ్ చేస్తాను, ఇద్దరు పిల్లలు అంటే ఇద్దరు పిల్లలు యాడ్ చేస్తాం. ఇక్కడ మూడు కాలమ్స్ ఉన్నాయి కదా. సో అలా. సో ఆధార్ నెంబర్. సో ఇక్కడ ఏం చేయాలి? ఒకవేళ వివాహం అయితే వివాహం టిక్ చేయాలి. జననం అంటే మన పిల్లలు, పిల్లలు జస్ట్ ఆల్రెడీ భార్య భర్తలు యాడ్ అయిపోయి రేషన్ కార్డులో ఉన్నారు, కొత్తగా పిల్లలు మాత్రమే రేషన్ కార్డులో యాడ్ చేయాలి. అప్పుడు పిల్లలు మాత్రమే నోట్ చేస్తాం. లేదు భార్య మాత్రమే, భార్య మాత్రం నోట్ చేస్తాం. లేదు భార్య పిల్ల ఇద్దరిని మనం, అంటే భార్య కూడా బా పిల్లల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలంటే ఇద్దరిని యాడ్ చేసుకోవచ్చు. Clear? Okay. Next Aadhaar number ఎవరిన భార్యది, తర్వాత వ్యక్తి పేరు, మా భార్య పేరు, జెండర్, స్త్రీ, పుట్టిన తేదీ, కుటుంబ సభ్యునితో బంధుత్వం. ఇది కుటుంబ సభ్యుతో కుటుంబ పెద్దవరు కూడా అసలు నా రేషన్ కార్డులో కుటుంబ పెద్దవరు, కుటుంబ పెద్ద ఎవరు? మా అమ్మగారు. సో అమ్మగారికి ఏమవుతారు? కోడలు. అర్థమవుతుందా? ఇప్పుడు మనం భార్యని యాడ్ చేస్తాం కాబట్టి కోడలు. కుటుంబ పెద్దగా అడుగుతున్నారు, కుటుంబ పెద్ద నేను కాదు కదా. రేషన్ కార్డు హెడ్ ఎవరు? నా రేషన్ కార్డు హెడ్ ఎవరు? మా అమ్మగారు. సో అందుకని మా అమ్మగారికి మా భార్య ఏమవుతుంది? కోడలు. ఇది చాలామంది చాలా మిస్టేక్స్, హస్బెండ్ అని రాయటం, పైన భర్త పేరు రాయటం, భర్త పేరు భర్త నేను రాయ. ఇక్కడ కుటుంబ పెద్ద వివరాలు, కుటుంబ పెద్ద అంటే రేషన్ కార్డు హెడ్ అనమాట. అర్థమైందా? సో అక్కడ జనన ధృవీకరణ పత్రం భార్యకి అవసరం లేదు, వాడు మ్యారేజ్ సర్టిఫికేట్ వేస్తాము. తర్వాత ఇంకో ఇంకో యాడ్ చేస్తున్నాం, మా మా పాప పాప పుట్టింది కాబట్టి పాపని యాడ్ చేస్తున్నాను. ఇదే దాంట్లో పాప ఆధారు, పాప పేరు, తర్వాత స్త్రీ పాప కాబట్టి పుట్టింది ఏది, తర్వాత కుటుంబ పెద్ద బంధుత్వము, కుటుంబ పెద్దకి మా పాప ఏమవుతుంది? మనవరాలు, మనవరాలను యాడ్ చేస్తాం. తర్వాత ఇక్కడ date of birth certificate compulsory. భార్యని యాడ్ చేస్తే మనకి భార్యని యాడ్ చేస్తే మ్యారేజ్ సర్టిఫికేటు, ఒకవేళ పిల్లల్ని యాడ్ చేసుకుంటే date of birth certificate. Clear. ఇక్కడ ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు కానీ మా యొక్క భార్య యొక్క ఆధార్లో, మా భార్య యొక్క ఆధార్లో వైఫ్ ఆఫ్ నా పేరు ఉందనుకోండి సరిపోతుంది ఆధార్లో.
మీకు అర్థమవుతుందా? నాకు భార్య యొక్క ఆధార్లో నా పేరు వైఫ్ ఆఫ్, అదే మా భార్య పేరు వైఫ్ ఆఫ్ నా పేరు ఉంది. అంటే నా పేరుతో మా ఆధార్ కార్డు ఉంది, మా వైఫ్ ఆధార్ కార్డు ఉంది కాబట్టి సరిపోతుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు. అక్కడ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే ఓకే, లేకపోతే ఆధార్ కార్డులో నా పేరున్న వైఫ్ ఆఫ్ అని, అప్పుడు ఎవరో మా భార్య ఆధార్లో నా పేరున్న వైఫ్ ఆఫ్ అని, అది కూడా సరిపోతుంది. తర్వాత వెడ్డింగ్ కార్డ్స్ ఉంటే వెడ్డింగ్ కార్డ్స్ పెడతాం, ఓకేనా. తర్వాత ఇక్కడ అభ్యర్థిని సంతకం, అభ్యర్థి ఎవరు అంటే అప్లికెంట్ ఎవరు, మా అమ్మ కాబట్టి మా అమ్మగారు. ఇప్పుడు కుటుంబ పెద్ద వివరాలు అన్న రాశారు కాబట్టి హెడ్ ఆఫ్ the family. అక్కడ రైస్ కార్డులో కూడా హెడ్ ఆఫ్ the family అని ఉన్న ఎవరు ఉంటుంది, ఎవరిది ఉంటుంది. ఫ్రంట్ ఫోటోలో హెడ్ ఆఫ్ the family ఎవరు ఉంటారంటే హౌస్ వైఫే ఉంటారు, భార్య. ఆ కుటుంబంలో ఆ రైస్ కార్డులో భార్య ఎవరైతే ఉన్నారో హెడ్ ఆఫ్ the family ఉంటుంది. బ్యాక్ తిప్పితే కుటుంబ సభ్యుల వివరాలు ఉంటాయి రేషన్ కార్డులో. సో మీకు ఏటీఎం కార్డ్ సైజులో ఏటీఎం కార్డ్ సైజులో మనకి ఇప్పుడు రేషన్ కార్డు వస్తుంది. ఫ్రంట్లో head of the family house wife కదా, అంటే అమ్మగారు ఉంటారు, భార్య, భర్త అయితే భార్య, అందరూ కుటుంబ ఉమ్మడి కుటుంబం అయితే అమ్మ అంటాం. సార్ నో, భార్య భర్త పిల్లలు ఉంటే భార్య హెడ్ అవుతుంది. అమ్మ, నాన్న, కోడలు, కొడుకు, మనవరాలు అందరూ ఒక రేషన్ కార్డులో ఉంటే అమ్మ head of the family ration card. మీకు అర్థమవుతుందా టూ డిఫరెంట్గా? సో అలా రేషన్ కార్డు వస్తుంది. దీన్ని మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. ఫస్ట్ ఈకేవైసీ సంబంధించిన అయితే ఇక్కడ కోడలు యాడ్ చేస్తున్నాం కాబట్టి కోడలు ఈకేవైసీ వేయాలి. అలాగే హెడ్ ఆఫ్ the family అమ్మ కాబట్టి అమ్మ కూడా ఈకేవైసీ వేయాలి. అందరూ అవసరం లేదు. కోడలు ప్లస్ సెల్ఫ్. సెల్ఫ్ అంటే ఇక్కడ ఎవరు, సెల్ఫ్ అంటాం కదా, సెల్ఫ్ అంటే head of the family ration card ఆవిడ పేరు ఉంది కాబట్టి ఆవిడ సెల్ఫ్ అంటాము, అమ్మగారు వేయాలి. ఇక్కడ ఈకేవైసీ మనం ఎక్కడ వేసుకోవచ్చు, భార్య రావాల్సిందేనంటే భార్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండి కూడా, అంటే అక్కడ ఉండి కూడా ఈకేవైసీ వేయచ్చు. ఈకేవైసీ ఎవరు లాగిన్కి ఇచ్చారు, పంచాయత్ సెక్రటరీ. అసలు యాక్చువల్గా ఈ ఫామ్స్ ఎవరు అప్లై చేయాలి, గ్రామ వార్డు సచివాలయం అంటే గ్రామాల్లో అయితే డిజిటల్ అసిస్టెంట్, పట్టణ ప్రాంతాల్లో అయితే ward education data processing secretary, వాళ్ళిద్దరు లాగిన్కి. గ్రామాల్లో డిజిటల్ అసిస్టెంట్ చేస్తారు, వార్డు మున్సిపాలిటీలో అయితే ward education data processing secretary వాళ్ళ లాగిన్కి ఇచ్చారు. వాళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు మనం మనం డిజిటల్ అసిస్టెంట్ అంటే డేటా ప్రాసెసింగ్ అప్లై చేశారు, అప్లికెంట్ అప్లై చేశారు. అప్లై చేసేసిన తర్వాత త్రీ డేస్ త్రీ డేస్ అవకాశం ఇస్తారు ఈకేవైసీకి. మూడు రోజులే ఎస్ఎల్ఈ అంటాము, మూడు రోజులే. ఆ మూడు రోజుల్లో ఈకేవైసీ వేయాలి. ఎవరెవరు వేయాలి, ఇటు కోడలు వేయాలి, అటు సెల్ఫ్ అంటే అమ్మగారు వేయాలి. Applicant head of the family మా రేషన్ కార్డు యాడ్ చేస్తున్నాం కాబట్టి నా రేషన్ కార్డుకి సంబంధించి మా అమ్మగారు వేయాలి. అలాగే వాళ్ళ రేషన్ కార్డుకి సంబంధించి మా మా వైఫ్ని యాడ్ చేస్తున్నాం మా రేషన్ కార్డులో కాబట్టి మా వైఫ్ కూడా వేయాలి. ఇక్కడ రేషన్ కార్డు ఈకేవైసీ ఎక్కడ ఆ సచివాలయంలో ఎక్కడైనా వేసుకోవచ్చు, రాష్ట్రంలో ఎక్కడైనా వేసుకోవచ్చు. మరి ఈ యొక్క ఈకేవైసీ ఓకే అప్లికేషన్ ఎక్కడ పెట్టాలో చెప్పాను, ఎవరు లాగిన్కి ఇచ్చారో చెప్పాను. బట్ ఈకేవైసీ ఎవరు లాగిన్కి ఇచ్చారు మీకు అర్థమవుతుందా? మీకు ఈకేవైసీ ఎవరు లాగిన్కి ఇచ్చారు అంటే ఈకేవైసీ పంచాయత్ సెక్రటరీకి, డిజిటల్ అసిస్టెంట్కి, మహిళా పోలీస్కి, విఆర్ఓకి. Digital assistant, panchayat secretary, V R O, మహిళా పోలీస్, నలుగురికి, నీ నలుగురికి ఇచ్చారు. సేమ్ ఇదే డిజిగ్నేషన్తో పట్టణ ప్రాంతాల్లో కూడా ఉంటారు కాబట్టి అక్కడ వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, అలాగే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ, అక్కడ రెవెన్యూ సెక్రటరీ, అక్కడ మహిళా పోలీసు, ఆ నలుగురు కూడా ఇచ్చారు వార్డులో అయితే. అర్థమవుతుంది ఏదైతే ఈకేవైసీకి.
అప్లికేషన్ మాత్రము digital assistant data processing, it's clear. So అర్థం ఒకటి రెండు సార్లు వినండి, అర్థమవుతుంది. సో ఈకేవైసీ మూడు రోజుల లోపు వేయాలి, ఈకేవైసీ మూడు రోజులు వేయాలి, మూడు రోజుల లోపు. సో ఈకేవైసీ ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడైనా మీరు వేయచ్చు. రాష్ట్రంలో ఎక్కడైనా ఈకేవైసీ మీరు మీ మీకు అప్లికేషన్ పెట్టిన తర్వాత టీ నెంబర్ వస్తుంది కదా, మీరు అప్లికేషన్ పెట్టేసినాక టీ నెంబర్ వస్తుంది, అప్లికేషన్ నెంబర్ అని, ట్రాన్సాక్షన్ నెంబర్, అక్కడ ట్రాన్సాక్షన్ ఫస్ట్ అప్లికేషన్ నెంబర్ అని, తర్వాత ట్రాన్సాక్షన్ నెంబర్, ట్రాన్సాక్షన్ ఐడి కాదు మనకి అప్లికేషన్ ఐడితో కొడితే ఆ లాగిన్లో మీరు అక్కడ ఈకేవైసీ వేసేయచ్చు. మూడు రోజులు ఉంటుంది. మూడు రోజుల తర్వాత ఎవరికి ఫార్వర్డ్ మీకు ఈకేవైసీ వేసేసారు, తర్వాత ఎక్కడికి వెళ్తుంది? వీఆర్ఓ లాగిన్కి. వీఆర్ఓ గారు లాగిన్ తర్వాత అక్కడ పదకొండు రోజుల లోపు ఆవిడ అప్రూవ్ చేయాలి. అక్కడ తర్వాత ఎంఆర్ఓ గారు లాగిన్కి వెళ్తుంది. ఎంఆర్ఓ గారు రెండు ట్వంటీ వన్ డేస్లో అప్రూవ్ చేయాలి. ఇలాగా ఎంఆర్ఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డులు ఎప్పుడైతే ఇష్యూ చేస్తారో అప్పుడు మీరు అనుకున్న విధంగా మీ రేషన్ కార్డు ఇష్యూ అవుతుంది. యాడింగ్ అంటే ఇక్కడ యాడింగ్ అయిపోయిన తర్వాత యాడింగ్ యాడింగ్ అంటే మనం యాడింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త రేషన్ కార్డు అప్లై చేస్తాం. అర్థమైందా? ఈ యాడింగ్ అయిపోయిన తర్వాత కొత్త రేషన్ కార్డుకి ఎలా అప్లై చేయాలో మళ్ళీ చెప్తాం. ఇప్పుడు నేను జస్ట్ యాడింగే కదా చెప్పింది, ఎస్ are no? Adding అయిపోయింది, స్టేటస్లో మా భార్య వచ్చి మా రేషన్ కార్డు యాడ్ అయినట్టు స్టేటస్ చూపిస్తుంది. ఇప్పుడు మా అమ్మ, నేను, మా భార్య, మా పిల్లలు అందరూ ఉన్నాం ఒకే రేషన్ కార్డులో. ఇప్పుడు నేనేం చేయాలి? మా పాప, నేను, మా భార్య విడిగా రేషన్ కార్డులో సపరేట్ రేషన్ కార్డు పెట్టుకోవాలి కదా, అదే ఎలా పెట్టుకోవాలో రేపటి వీడియోలో చెప్తాను. క్లియర్? ప్రజెంట్ యాడింగ్ తర్వాత కదా రేషన్ కొత్త రేషన్ కార్డు, అందుకని ముందు యాడింగ్ చెప్పాను. సో అన్ని సెవెన్ సర్వీసెస్ గురించి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, clear? అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.